నా పక్కనున్నోళ్ళే పని చేయనిస్తలేరు, వాళ్ళు పని చేస్తలేరు, నన్ను చేయనిస్తలేరు, నన్ను కొందరు అంగీకరించకపోవచ్చు. పార్టీ తరపున ప్రజలకు హామీలు ఇచ్చింది నేనే, నెరవేర్చకపోతే ప్రశ్నించేది కూడా నన్నే. ఢిల్లీ వేదికగా మీడియా చిట్చాట్లో రేవంత్. బట్టబయలైన కాంగ్రెస్ గ్రూపు తగాదాలు. రాహుల్తో భేటీ గ్యాప్ లేదని చెప్పే యత్నం. కులగణన కేబినెట్పై చర్చించినట్టు వెల్లడి. సీఎం రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి వెళ్ళిన సందర్భంలో ఆడ ఒక మీడియా చిట్చాట్ పెట్టడం జరిగింది. కులగణన క్యాబినెట్ చర్చించడానికి వెళ్ళడం జరిగింది అన్నాడు. అదే విష అదే మీడియా చిట్చాట్లో నన్ను పనులు చేయనిస్తలేరు మరియు వారు చేస్తలేరు అని చెప్పడం జరిగింది. మరియు నన్ను కొందరు అంగీకరిస్తలేరు, పార్టీలో ఆయనను కొందరు అంగీకరిస్తలేరు అని కూడా బట్టబయలు కావడం జరిగింది. మరియు అక్కడనే పార్టీ తరపున ప్రజలకు హామీలు ఇచ్చింది కూడా నేనే, కాబట్టి వారు అడిగేది కూడా నన్నే ప్రశ్నించేది. కాబట్టి పూర్తి స్థాయిలో పథకాలు అమలు చేయాలి, కానీ నన్ను పని చేయనిస్తలేరు అంటే ఇది ఎంతవరకు న్యాయం? అంటే ఇంత అధ్వానంగా మారిన రాష్ట్ర ప్రభుత్వం తీరు అంటే మంత్రులకు సీఎం రేవంత్ రెడ్డి గారికి సమన్వయం లేదు అనేది ఇక్కడ బట్టబయలైంది. మరియు ఏంటంటే సీఎం రేవంత్ రెడ్డి గారి కంటే సీనియర్ లీడర్లు మంత్రులు ఉండడం వలన వారికి ఈయనకు సమన్వయం లేక ఎక్కడికక్కడ పనులు చేయనిస్తలేరని ఒక సీఎం హోదాలో ఉన్న రేవంత్ రెడ్డి గారు చెప్పడం ఇది ఎంతవరకు అన్యాయం? అంటే ప్రజల ప ప్రజల హామీల గురించి మీకు అవసరం లేదు, మీకు గ్రూపు తగాదాలే కావాలనేది ఇక్కడ బట్టబయలైనట్టు చర్చలు జరుగుతున్నాయి. అంటే కాంగ్రెస్ పార్టీ అంటేనే ఇది గ్రూపు రాజకీయాలు, పదవుల కోసమే తప్ప ప్రజల బాగోగులు అవసరం లేదనేది ఇక్కడ తేట తెల్లమైంది. మళ్ళా రాహుల్ గాంధీ గారికి మరియు రేవంత్ రెడ్డి గారికి గ్యాప్ రాలేదనేది కూడా చెప్పడం జరుగుతుంది. అంటే సవరించుకోవడం జరుగుతుంది. గ్యాప్ వచ్చినా కూడా రాలేదనేది కవర్ చేసుకుంటున్న సీఎం రేవంత్ రెడ్డి గారు. అంటే కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలు అవసరం లేదు, వారి పదవుల కోసమే చేస్తున్న అనేది కూడా ఇక్కడ క్లారిటీ కావడం జరిగింది. ఇది రాష్ట్ర ప్రభుత్వంలో జరుగుతున్న కాంగ్రెస్ పార్టీ విధానాలు.